దేవుడు చేసిన ప్రతి మేలుకి మనము కృతజ్ఞతలు చెల్లించాల. మన జీవితంలో ఉన్న ఒక బలహీనమైన కార్యం ఏమిటంటే, మనకు జరిగే నష్టాల్ని బట్టి ఎప్పుడు మాట్లాడుకుంటూ ఉంటాం. దేవుడు చాలా విచారిస్తాడు. దేవుడు చేసిన మేలు గురించి మనం ఎప్పుడు చెప్తూ ఉంటే దేవుడు సంతోషిస్తాడు. మన ప్రక్కన ఎవరు కూర్చోవాలి అనేది మనకే మనమే నిర్ణయం చేసుకోవాలి. నా ప్రక్కన ప్రభువు కూర్చోవాలంటే దేవుడు చేసిన మేళ్ళన్నీ నేను చెప్పుకుంటూ ఉండాలి. ప్రభువా, ఈ మేలు నాకు చేశారు, ఈ మేలు నాకు చేశారు అని ప్రభువు చేసిన మేళ్ళన్నీ కూడా, ప్రభు మనకిచ్చిన రక్షణ, ప్రభు మనకిచ్చినటువంటి ఆ ఆత్మ, ప్రభు మనకిచ్చిన సంఘము, ప్రభు మనకిచ్చిన ఉపదేశము, ప్రభు మనకిచ్చిన బోధకుణ్ణి, వీటన్నింటిని బట్టి దేవునికి స్తోత్రాలు. రెండవది, ప్రభు మనకిచ్చినటువంటి కుటుంబము. ఈ రీతిగా ప్రతి మేలును బట్టి దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ ఉంటే ప్రభుని ప్రక్కన కూర్చుంటాడు. మన జీవితంలో మనం మనం ఎప్పుడు కూడా కష్టాలు నష్టాలు ఇవి చెప్పుకుంటూ ఉంటాం. అప్పుడు ప్రభువు దుఃఖపడతాడు. నేను ఇన్ని మేళ్ళు చేస్తే ఒకటే చెప్పడం లేదే, ఎప్పుడు ఈ బాధలు కష్టాలు నష్టాలు చెప్తాడని దేవుడు కొంచెం ప్రక్కకు వెళ్ళిపోవలసి ఉంటుంది. ప్రభు మన వద్ద నుండి ప్రక్కకు వెళుతూనే అపవాది మన దగ్గర కూర్చొని ఇంకా ఎక్కువగా ఈ విచారకరమైన సంఘటనల్ని చెప్పడం ప్రారంభిస్తుంది. కాబట్టి ప్రభు సన్నిధానంలోకి వచ్చినటువంటి మనతో ఎవరు కూర్చోవాలి అనేది మనమే నిర్ణయం చేసుకోవాలి. మనం మాట్లాడే మాటలు, లేక మనం చేసే ప్రార్థన, మనం చేసే విజ్ఞాపన, దీనిని బట్టి ప్రభు నీతో ఉంటాడు, లేకపోతే ప్రభు నీతో ఉండడు అనేది దేవుని మహాకృపను బట్టి మన ఇమ్మానుయేలు పరిచర్య ఎనభై ఆరో సంవత్సరాన ప్రారంభమయ్యాది. అప్పటి నుండి కూడాను చాలా మట్టుకు చాలామంది మనకు సహాయం చేస్తూ వచ్చారు. ఎన్నో రీతులుగా మనకు సహాయం చేశారు. ఎవరి సహాయము చేయకుండా, ఎవరి సహాయము లేకుండా ఎవరూ ఎదగలేరు. ఒక చెట్టు అయినా, ఒక వ్యక్తి అయినా, ఒక ప్రదేశమైనా.
ఒక ప్రదేశం అభివృద్ధి కావాలంటే ఎవరో కొంతమంది దాని కొరకు కృషి చేయాలి. ఒక చెట్టు అభివృద్ధి కావాలంటే దానికి ఏదో ఒక ఆధారం ఉండాలి. ఒక వ్యక్తి అభివృద్ధి కావాలంటే కూడాను ఎవరో సహాయము చేయాలి. మన ఇమ్మానుయేలు పరిచర్యలకు ఎంతోమంది బిడ్డలు సహాయం చేశారు. సహాయం చేసిన బిడ్డలందరినీ బట్టి ఈ సాయంకాలమందు వారి వారి కొరకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. చేస సహాయం చేసిన వారి అందరికంటే గొప్ప సహాయకుడు ఎవరంటే యేసు ప్రభుల వారు. వారికి ఆ సహాయం చేసే మంచి మనసును పుట్టించింది యేసు ప్రభుల వారు. కాబట్టి యేసు ప్రభుల వారు గొప్ప సహాయకుడు. బైబిల్ సెలవిస్తుంది ఏమని చెప్పబడిందంటే, ఆపత్కాలంలో ఆయన నమ్ముకోదగిన సహాయకుడు అని చెప్పాడు. ఆపత్కాలంలో నమ్ముకోదగిన సహాయకుడు, అది కీర్తన నలభై ఆరవ అధ్యాయంలో ఉంటుంది. అక్కడ చెప్పిన మాట ఏమిటంటే, దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. ఆపత్కాలంలో నమ్ముకోదగిన సహాయకుడు. భూమి మార్పు పొందిన దాని పొంగుకు సముద్రంలో పర్వతములు కదిలినా మనం భయపడము అని చెప్పాడు. కాబట్టి గొప్ప సహాయకుడు ఎవరంటే యేసు ప్రభుల వారు. అందుకే నేను ఎక్కువ చెప్పేటప్పుడు ప్రభువుని ఎక్కువ ప్రేమించండి, ప్రభువుని ఎక్కువగా నమ్మండి అని చెప్తూ ఉంటాను. చాలామంది మాట్లాడేటప్పుడు అంటారు, వీణ్ణి నమ్మి నేను చెడిపోయాను, వాణ్ణి నమ్మి నేను చెడిపోయాను, ఈమెను నమ్మి నేను చెడిపోయానని. కాబట్టి మనుషులు మనుషులే, దేవుడు దేవుడే. కాబట్టి దేవుని నమ్మిన వారు ఎప్పుడూ చెడిపోరు. దేవుని ప్రేమించిన వారిని ఎప్పుడూ తిరస్కరించడు ఆయన. ఒక్కొక్కసారి మనుషులుగా మనము ఎవరినైనా ఎక్కువగా ప్రేమిస్తాం, మంచిదే. అయితే మనం ప్రేమించినంతగా ఎదుటివారు మనల్ని ప్రేమించకపోతే మన గుండెలో బాధ ఎక్కువైతుంది. నేను ఎంత ప్రేమిస్తే వీళ్ళెందుకు నన్ను ప్రేమించలేదు అనేటటువంటి బాధ మనకు కలుగుతుంది. అందుకే నేను చెప్తాను, ఎక్కువగా దేవుని ప్రేమించండి, ఎక్కువగా దేవుని మీద నమ్మకం ఉంచుకోనండి. ఆయనను నమ్మిన వారిని ఎప్పుడు కూడా ఆయన చేయి విడిచిపెట్టే దేవుడు కాదు. ఆయన ప్రేమించిన వారిని ఎప్పుడు ఆయన ప్రేమించకుండా మానుకునేటటువంటి దేవుడు కాదు. కాబట్టి దేవుని పిల్లలుగా ఒక వ్యక్తి అభివృద్ధిలోనికి రావటానికి మనకు గొప్ప సహాయకుడు యేసు ప్రభు అని నేను చెప్పాను. ఆ గొప్ప సహాయకుని మీద మనము ఎంత ప్రేమ చూపెడుతున్నాము, ఆ గొప్ప సహాయకుని ఎంత మనం నమ్ముతున్నాము అనేది చాలా ప్రాముఖ్యమైన సంగతి. దేవుడు కూడా అంటాడు, నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమిస్తాను, నన్ను ప్రేమించు వారిని ఆస్తికి కర్తలనుగా చేయుదును అంటాడు. మన ప్రేమ ద్వంద్వంగా ఉండకూడదు, అంటే రెండు రకాలు ఉండకూడదు. ఇటు లోకం తట్టు, ఇటు దేవుని తట్టు, రెండింటినీ ప్రేమించే ఆ మనస్సు మనకు ఉండకూడదు. ఆ రీతిగా ఉంటే ప్రభు మనల్ని వృద్ధిలోకి తీసుకొని రాలేడు. కష్టమైన, నష్టమైన, నిందలైన, అవమానాలైనా, రోగమైన, బాధలైనా ప్రభువునే ప్రేమించాలి, ప్రభువునే ప్రేమించాలి. ఆ మంచి దృఢమైనటువంటి ప్రేమ నాలో నీలో కలగాలి. అప్పుడు ప్రభు అంటాడు, నన్ను ప్రేమించే వారిని నేను ప్రేమిస్తాను, నన్ను ప్రేమించు వారిని ఆస్తికి కర్తలనుగా చేస్తాను అని ప్రభు సెలవిచ్చాడు. దేవుడు ఎప్పుడు కూడా మాట తప్పడు, ఆయన అబద్ధము ఆడడు, ఆయన చెప్పింది ఖచ్చితంగా చేస్తాడు. రెండవది, బైబిల్లో చెప్పబడిన మాట ఏమిటంటే, ఆయన మనల్ని అభివృద్ధి చేయటానికి ప్రభు మన వద్ద కోరుకునేది ఏమిటంటే నమ్మకం. నమ్మకం నన్ను బాగా గమనించాలి, నమ్మకం బాగా గమనించాలి. కొంతమంది దేవుని ఎదుట అపనమ్మకంగా జీవిస్తూ ఉంటారు. దేవుడు ఒక మాట అంటాడు, నా వద్ద నివసించుటకు దేశంలో నమ్మకస్తులైన వారి కొరకు నేను కనిపెడుతున్నాను అని చెప్పాడు. నా వద్ద నివసించటానికి దేశంలో నమ్మకస్తులైన వారి కొరకు నేను కనిపెడుతున్నాను. కాబట్టి మనము నమ్మకంగా జీవిస్తే దేవుడు ఆయన వద్ద మనకు నివాసాన్ని ఏర్పాటు చేస్తాడు. నన్ను బాగా గమనించాలి. దేవుని వద్ద మనం నివాసం ఉంటే మనకున్నటువంటి అవసరాలు ఏమిటో, మన పరిస్థితులు ఏమిటో, మన అను అనానుకూలమైనటువంటి పరిస్థితులు ఏమిటో అన్నీ కూడా ఆయన చక్కబరుస్తూ వస్తాడు. కాబట్టి నమ్మకత్వం అనేది చాలా ముఖ్యం. మొదటిది, నీవు ఉన్న కుటుంబంలో నమ్మకమైన వ్యక్తిగా బ్రతకాలి. భర్త దగ్గర భార్య నమ్మకస్తురాలుగా బ్రతకాలి. భార్య దగ్గర భర్త నమ్మకస్తురాలుగా బ్రతకాలి.
తల్లిదండ్రుల దగ్గర పిల్లలు నమ్మకస్తులుగా బ్రతకాలి. అపనమ్మకం వచ్చినట్లయితే వారికి దేవుని వద్ద నివాసము ఉండదు. రెండవది, సంఘంలో, తర్వాత సమాజంలో, నీవు పనిచేసే స్థలంలో, చదువుకునే స్థలంలో, వ్యవసాయం, వ్యాపారం, పని అన్నింటిలో కూడా నమ్మకంగా ఉండాలి. ఆ నమ్మకత్వాన్ని చూసి దేవుడు మనల్ని తన దగ్గర ఉంచుకుంటాడు. మూడవది, సంఘంలో కూడా నమ్మకంగా ఉండాలి. సంఘంలో నమ్మకంగా ఉంటే కూడాను దేవుడు తన వద్ద నివసించటానికి అవకాశాన్ని కలిగిస్తాడు. సంఘంలో నమ్మకత్వం అనేటటువంటిది ఒకటి, మనము సహవాసంలో కలుసుకోవడం, సహవాసంలో జరిగేటటువంటి పరిచర్యలో పాలు పంపులు పొందడం, సహవాసంలో జరిగే ప్రార్థన కూడికలలో కలుసుకోవడం, ఉపవాస కూడికల్లో కలుసుకోవడం, దేవుని యొక్క పరిచర్యని అభివృద్ధి చేయటానికి సహకరించడం, సహాయం చేయడం, ఇలాంటి వాటన్నింటిలో కూడా నమ్మకంగా మనం ఉండాలి. అందుకని బైబిల్ ఓ చక్కటి మాట చెప్తాది, నమ్మకస్తులకు దీవెనలు మెండు అని చెప్పాడు. ఆశీర్వాదాలు మెండని చెప్పలే, దీవెనలు మెండని చెప్పాడు. దీవెన అనేది, ఆశీర్వాదం అనేది భూమి మీద దొరికే పదార్థాలు. ఆశీర్వాదం, దీవెన అనేది పరలోకం నుండి మన కొరకు దేవుడు పంపేది. బైబిల్ చెప్తాది, ఆకాశపు వాకిండ్లను విప్పి పట్టజాలనన్ని దీవెనలు నేను మీకు కుమ్మరిస్తానని చెప్పాడు. దీవెన పరలోకం నుండి వచ్చేది. కాబట్టి నమ్మకత్వం చాలా ముఖ్యం. దేవుని పిల్లలుగా ఆ నమ్మకత్వం మనలో లేకపోయినట్లయితే దీవెనలు, ఆకాశం నుండి వచ్చే దీవెనలు నేను అనుభవించలేను, నీవు అనుభవించలేవు. కాబట్టి ఇవన్నీ కూడా చాలా ప్రాముఖ్యమైనటువంటివి. వీటిని మనమంతా జాగ్రత్తగా పాటించము, ఆలోచించము. అయితే ఆలోచించాల్సింది, పాటించాల్సింది వీటినే. నేను ప్ర నేనెప్పుడు కూడా ప్రభువు సన్నిధానంలో కూర్చున్నప్పుడు ఆయన చేసిన మేళ్ళే చెప్పుకుంటున్నానా లేక కీళ్ళు చెప్పుకుంటున్నానా అనేది మొదటిది. రెండవది, నేను దేవుణ్ణి అందరికంటే ఎక్కువగా ప్రేమిస్తున్నానా లేదా అనేది రెండవది. మూడవది, నేను అందరికంటే ఎక్కువగా, అన్నిటికంటే ఎక్కువగా దేవుణ్ణి నమ్ముతున్నానా లేదా, నా నమ్మకం పూర్తిగా దేవుని మీద ఉందా లేదా. నాలుగవది, నేను నమ్మకస్తుడైతే ఆయన పరలోకపు దీవెనలు ఆకాశము నుండి నా కొరకు కుమ్మరిస్తాడు. రెండవది, నేను నమ్మకస్తుడైతే ఆయన ప్రక్కన నాకు ఆశ్రయమిస్తాడు. ఆయనతో కలిసి జీవించటానికి ఆయన నాకు అవకాశాన్ని కలుగజేస్తాడు. కాబట్టి ఇవన్నీ కూడా మనం ఆలోచించాం. మనం ఆలోచించేది, నేను పాపం చేయలేదు, నేను తాగలేదు, నేను తిరగలేదు, నేను వ్యభిచరించలేదు, ఇటువంటివి ఆలోచిస్తూ ఉంటాం. లేదు, అవి మానుకొని వీటిని మనం చేయాలి. అవి మానుకొని వీటిని మనం చేయగలిగితే దేవుని దీవెనలతో రోజు రోజు మనము వృద్ధి చెందుతూ ఉంటాం.